అందరికీ జై శ్రీరామ్. మన nyachural matti patralu tayari Hanwada Srinivas. అయితే ఇప్పుడు ఇది మూడు లీటర్ల రైస్కి వస్తుంది, ఫిష్ కర్రీ వస్తుంది, చికెన్ కర్రీ అవన్నీ చేసుకోవడానికి వస్తుంది. మనం దేనికి వాడుకుంటే దానికి వస్తుంది అన్నట్లు ఏమన్నా వండుకోవచ్చు. అయితే ఈ మట్టి పాత్రల రేటు కూడా అడుగుతుండ్రు కాబట్టి మట్టి పాత్రల రేట్ అయితే చెప్పలేము, ఎందుకంటే మనకు ఇప్పుడు హోల్సేల్ మేము వేస్తూనే ఉంటాం కదా, హోల్సేల్ వేసేటందుకు ఇంకా వాళ్ళు కూడా అమ్ముకోవడానికి ఇబ్బంది అవుతుంది కదా. ఇప్పుడు మన స్వార్థం కొరకు మనం రేట్లు చెప్పినాం అనుకో వీడియోలలో, అవతల వాళ్ళు అమ్ముకొని బతుకునే వాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఇబ్బందులు పడతారు.
అందుకని మనం అట్లా వీడియోలలో అయితే వీటి రేటు గురించి అయితే చెప్పలేము. మీరు కూడా ఒకవేళ కావాలి మేము రేట్లు తెలుసుకోవాలి అని అనుకుంటే మట్టి పాత్రల గురించి మీరు ఫోన్, మన నెంబరు యూట్యూబ్లో ఉంటుంది, ఫోన్ చేయాలి. ఫోన్ చేసి అడిగితే మీకు సపరేట్గా ఈ వీటి రేట్ అనేది పెడతాము మట్టి పాత్రలు. అయితే ప్రతి ఒక్కరు మట్టి పాత్రలు వాడుకు వాడుకునే దాన్ని బట్టి కూడా నేను వీడియోలలో చెప్తానే ఉన్నా. మీరు తప్పుగా అనుకోకూడదు రేట్లు చెప్పట్లేదు వీడియోలలో అని చెప్పేసి. మట్టి పాత్రల గురించి అయితే చెప్తే చిన్న చిన్న షాప్ వాళ్ళు అమ్ముకునే వాళ్ళు మన దగ్గర తీసుకునే వాళ్ళకు ఇబ్బంది అవుతుంది, మళ్ళీ వాళ్ళు ఎట్లా బతకాలన్నట్లు మేము చెప్పట్లేదు. మీరు సపరేట్గా అడగండి, చెప్తాం, పర్సనల్గా పెడతాము వాట్సాప్ నుంచి, సరేనా?
మీకు పర్సనల్గా పెడతాం.
మీరు ఫోన్ చేస్తే చిన్నపిల్లల ఐటెంలు అవి కూడా రేట్లు అనేది అడుగుతుండ్రు, వాళ్ళ కూడా పెట్టలేము. మీరు ఫోన్ చేయండి, ఆల్రెడీ మీకు చెప్పేస్తాము. ఇగో ఇవి అయితే మూడు లీటర్ల ఫిష్ కర్రీ అన్నట్లు. మన దగ్గర ఏమేమి మొత్తం రకాలు ఎన్ని రకాల కుకింగ్ పార్ట్స్ ఉంటాయో అవన్నీ రకాలు మీకు చూపిస్తూనే ఉన్నాము. మీరు వాటి ఫోటో స్క్రీన్ షాట్ తీసి మీకు కావాలంటే కూడా పెడితే మేము మీకు పంపించే అవకాశం కూడా ఉంటుంది. మేమైతే ఇప్పుడైతే ప్రస్తుతానికి శ్రీశైలం సైడు, హైదరాబాద్ సైడ్ అయితే మేము అనుకున్నాము. శ్రీశైలంకి అయితే ఈ నెల ఈ నెల థర్టీకి అయితే బయలుదేరుతాము, థర్టీ వన్కి మళ్ళీ రిటర్న్ అవుతాము. హైదరాబాద్కి అయితే ఇంకా డేట్ అనేది ఫిక్స్ కాలే, ఫిక్స్ అయిన తర్వాత ఈ రెండు మూడు రోజుల్లో ఫిక్స్ అయ్యి చెప్తాం అన్నట్లు డేటు.
ఈ రెండు మూడు రోజుల్లో.
అప్పుడు మీరు ఈ కుకింగ్ పార్ట్స్ అనేది. అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. మా వీడియో చూసిన వాళ్ళైతే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసే వాళ్ళైతే. నేను ఇంత కష్టపడి వీడియోలు ఇంత కష్టపడి పని పని కూడా చేసుకుంటున్నా కానీ మీరు లైక్ చేస్తలేరు, షేర్ చేస్తలేరు, నాకు కొంచెం బాధ అనిపిస్తుంది. లైక్ షేర్ చేయండి, ఓకేనా? బాయ్, జై శ్రీరామ్.